ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాలలో ఉన్న మూడు పోలింగ్ బూతుల వద్ద సోమవారం భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ డెబ్బై మూడవ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. పార్టీ నాయకులు చుండూరు ఉమామహేశ్వరరావు, కొంగర జోగేంద్ర ప్రసాద్, కోనంకి కృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇంకా మండల పార్టీ అధ్యక్షులు పసుపులేటి గణేష్, తాడిబోయిన శ్రీధర్, పాటిబండ్ల రాజారావు, చెల్లా వెంకటేశ్వరరెడ్డి, చెలపాక రత్నప్రసాద్, కారుమూరి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈరోజు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల మండల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పసుపులేటి గణేష్ నాయకత్వాన వర్ధంతి కార్యక్రమం పలు బూతుల్లో జరిగింది. నా పేరు చుండూరు ఉమామహేశ్వరరావు, నా బూత్ నెంబరు రెండు వందల నలభై రెండు. ఈ బూత్లో కూడా మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్యామ్ ప్రకాష్ ప్రసాద్ ముఖర్జీ గారిని తలుచుకోవడం జరుగుతుంది. మరి ఆయన యొక్క సేవలు చూస్తే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తా నగరంలో పంతొమ్మిది వందల ఒకటిలో జన్మించి, వాళ్ళది న్యాయవాదుల కుటుంబం, వాళ్ళ తండ్రి గారు న్యాయవాది, ఈయన కూడా న్యాయవాదిగా వృత్తి సాధించి మరి లండన్లో న్యాయవాది విద్యను నేర్చుకొని మళ్ళీ కలకత్తా నగరంలో ఒక యూనివర్సిటీకి ఆయన ఒక ప్రొఫెసర్గా పనిచేస్తూ మరి ప్రజలకు సేవ చేయాలని ఒక ఉద్దేశంతో ఒక పార్టీని స్థాపించి మరి భారతీయ జనతా పార్టీకి ముందు తీసుకెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేశాడు. అదేవిధంగా ఆయన కనుక చూసుకుంటే జవహర్లాల్ నెహ్రూ గారి పీరియడ్లో భారతదేశానికి పారిశ్రామిక మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆ మంత్రి సంబంధించి కార్యక్రమాల్లో ఉన్న నెహ్రూ గారితో అనేక కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి పుణ్యతిథి సందర్భంగా దుగ్గిరాల మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున రెండు వందల అరవై ఏడవ నెంబర్ బూత్ అధ్యక్షునిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున జన్మించారు. పంతొమ్మిది వందల యాభై మూడు జూలై జూన్ ఇరవై మూడో తారీఖున వారు పదమ పరమపదించడం జరిగింది. వారి మరణం ఇప్పటికీ అనుమానాస్పదం అన్నం కిందే భారత ప్రజలు అనుకుంటున్నారు. డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్లో మూడు వందల డెబ్భైవ అధికరణని వ్యతిరేకిస్తూ నెహ్రూ గారి మంత్రివర్గం నుంచి రిజైన్ చేయటం జరిగింది. రిజైన్ చేసిన తర్వాత కాశ్మీరు యొక్క స్వయం ప్రతిపత్తిని నిరసిస్తూ ఆయన జమ్మూ కాశ్మీర్ పర్యటన చేయ చేసే సందర్భంలో ఆయన్ను అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై మూడో తారీఖున ఆయన జైల్లోనే ప్రాణాలు విడవడం జరిగింది. ఈ ప్రాణాలు ఆయన యొక్క
భారత్ మాతా కీ జై. ఈరోజు దుగ్గిరాల మండల భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారి బలిదానోత్సవ కార్యక్రమము మూడు బూతుల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన దుగ్గిరాల మార్కెట్ యార్డ్ డైరెక్టర్ జోగేంద్ర గారు, అలాగే గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చుండో చుండూరు ఉమామహేశ్వరరావు గారు పాల్గొనడం జరిగింది. అలాగే కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. భారత్ మాతాకి జై.